Hi అండి, బొంబాయి రవ్వతో నోట్లో వేసుకుంటే కరిగిపోయే అప్పడాలను ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో ఈ పాపడ్ని ప్రిపేర్ చేస్తే అచ్చం బయట షాప్లో కొన్నట్టుగానే వస్తాయి. ఒక కప్పు రవ్వతో 100కు పైగా అప్పడాలను మనము పెట్టుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో మనము వీడియోలోనికి వెళ్ళిపోయి చూసేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసము నేను ఈ గ్లాస్తో మరి ఒక గ్లాస్ వరకు బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. దీన్ని మిక్సర్ జార్లోనికి వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు మనము ఇందులోనే బియ్యం పిండి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇదంతా కూడా ఫైన్ పౌడర్ లాగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఇందులోనికి 3 ఎండుమిర్చీలను కూడా కొంచెము ఈ విధంగా మనము మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని మనము మిక్సీ పట్టి పెట్టుకున్న బొంబాయి రవ్వ పౌడర్ని ఇందులోనికి వేసుకొని ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనము రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు ఈ పిండిలోనికి మనము నీళ్ళని వేసుకొని ఉండలు లేకుండా మెత్తగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఉండలేమి ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఏ గ్లాస్తో మనము బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్తో 7 గ్లాసుల వరకు మనము నీళ్లను ఒక గిన్నెలోనికి వేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఈ నీళ్లను బాగా మరిగించుకోవాలండి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం కలిపెట్టుకున్నది ఉంది కదా, ఈ పిండి అంతా కూడా మరొకసారి కలుపుకోవాలి. నీళ్ళన్నీ కూడా పైకి వస్తాయి కాబట్టి ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనము మరుగుతున్న నీళ్ళలోనికి రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలండి. ఇలాగా మనకు సరిపడా ఉప్పును వేసుకున్న తర్వాత కలిపెట్టుకున్న మిశ్రమాన్ని కూడా మనము ఒక చేత్తో వేస్తూ మరొక చేత్తో కలుపుతూ ఇదంతా కూడా చక్కగా ఉడికించుకోవాలండి. ఇదంతా దగ్గర పడేంత వరకు కూడా మనము ఉడికిస్తూ ఉండాలి. మనము ఈ మిశ్రమాన్ని మరుగుతున్న నీళ్ళలోనికి వేసిన 2-3 నిమిషాలకే ఇదంతా కూడా కొంచెము చిక్కబడుతుంది. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. 5-6 నిమిషాల వరకే ఈ విధంగా అయిపోతుందండి, చిక్కగా దగ్గర పడుతుంది. ఈ మిశ్రమము రెడీ అయ్యిందని మనము ఎలా తెలుసుకోవాలంటే గరిటతో మనము ఈ మిశ్రమాన్ని కొంచెం తీసి ఈ విధంగా పైకి వేసినప్పుడు జిగురు జిగురుగా వస్తుందండి. ఈ రవ్వలో ఉన్న జిగురంతా కూడా బయటకు వచ్చేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. లేదంటే మనము అప్పడాలు వేసిన తర్వాత అన్నీ విరిగిపోతాయి. కాబట్టి ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. మరి జిగురు బయటికి వచ్చిన తర్వాత ఈ విధంగా కొంచెము బుడగలు బయటికి వస్తున్నప్పుడే ఇందులోనికి మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. దీనివల్ల అప్పడాలు అనేటివి రుచి చాలా బాగుంటుందండి. చివర్లో వేసుకోవాలి. మనము స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలి. ఇందులో మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలండి. ఒకవేళ మనము క్లాత్ పైన వేసుకుంటే పూర్తిగా చల్లారబెట్టాల్సిన అవసరం లేదు, కానీ మరి కవర్ పైన వేసుకుంటే మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. నేను ఇక్కడ క్లాత్ పైననే వేసుకుంటున్నాను. క్లాత్ పైన వేసుకునే వాళ్ళు మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే ఈ అప్పడాలను పెట్టుకోవాలండి, తీయడానికి ఈజీగా వస్తుంది. ఒకవేళ ప్లాస్టిక్ కవర్ పైన కనుక పెట్టుకున్నట్టయితే ఎంత పలచగా పెట్టుకున్నా సరే ఈ అప్పడాలు ఈజీగా వాటంతటవే వచ్చేస్తాయి. ఈ విధంగా మొత్తం అప్పడాలను కూడా మనము పెట్టేసుకున్న తర్వాత వీటిని ఫ్యాన్ కింద ఒకవేళ మీరు ఆరబెట్టుకున్నట్టయితే 7 నుండి 8 గంటల వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. లేదంటే ఒకవేళ మీరు ఎండలో కనుక ఈ అప్పడాలను వేసుకున్నట్టయితే ఒక 2-3 గంటలలోనే పూర్తిగా ఆరిపోతాయండి. నేను కూడా ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకున్నాను. ఒక 7 గంటల తర్వాత ఈ విధంగా క్లాత్ అంతా కూడా దగ్గరకు వచ్చేస్తే మనకు అర్థమైపోతుంది వారిపోయాయని. అప్పుడు మనము క్లాత్ను రివర్స్ చేసుకొని క్లాత్ పైన అంతా కూడా కొన్ని నీళ్ళు ఎక్కువగానే చల్లాలండి. ఎందుకంటే ఇవి చాలా పలచగా ఉంటాయి కాబట్టి నీళ్లు కొన్ని ఎక్కువ చల్లడం వల్ల మనకు అప్పడం అనేది ఈజీగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా మరి నీళ్ళన్నీ కూడా చల్లుకొని ఒక 5-10 నిమిషాలు మనము ఈ క్లాత్ను ఈ విధంగానే వదిలేసేయాలండి. 5-10 నిమిషాలు అయిన తర్వాత ఇవన్నీ నాని మనకు తీయడానికి ఈజీగా వస్తాయి. మరి వీటిని ఇప్పుడు మనము తీసి చూసుకుందాం. నీళ్ళు పోసిన తర్వాత 5-10 నిమిషాల తర్వాత ఈ విధంగా అప్పడం అనేది ఈజీగా దానంతట అదే వచ్చేస్తుందండి. ప్లాస్టిక్ కవర్ పైన పెట్టుకుంటే కనుక ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. ఒక 2 గంటల తర్వాత మీరు రివర్స్ చేసుకోవచ్చండి కవర్ పైన పెట్టుకునే వాళ్ళు. కానీ నాకు కవర్ పైన పెట్టుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి క్లాత్ పైన నేను ఈ అప్పడాలను వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగానే అన్ని అప్పడాలను కూడా మనము తీసేసుకోవాలి.
ఈ అన్న అప్పడాల కంటే ఈ అప్పడాలు చాలా టేస్టీగా మాత్రమే కాదండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. వీటన్నిటిని ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆయిల్లోనికి ఫ్రై చేసి చూసుకుందాము. చూస్తున్నారు కదా, మనము దీన్ని ఒకే వైపు ఫ్రై చేస్తే సరిపోతుంది. డబల్ సైజులోనికి వచ్చేస్తాయి. రెండు వైపులా మనము చేయాల్సిన అవసరం లేదు. మనము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ అప్పడాలను వేయించుకోవాలి. మంటను కనుక మనము హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ అప్పడాలు త్వరగా మాడిపోతాయి, పలచగా ఉంటాయి కాబట్టి. మిగిలిన అప్పడాలన్నిటిని కూడా ఇదే విధంగా వేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండే రవ్వ అప్పడాలు రెడీ అయిపోయినట్టేనండి. ఒక గ్లాసు రవ్వతో 100కు పైగా అప్పడాలను మనము పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వస్తాయో. మన వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.